కుస్తీ నాపై గెలిచింది అంటూ భారత స్టార్ wrestler vinesh phogat wrestling retirement ప్రకటించింది. కుస్తీ నాపై గెలిచింది, నేను ఓడిపోయాను, నన్ను క్షమించు, మీ కల, నా ధైర్యం విచ్ఛిన్నమైంది, ఇంకా నాకు పోరాడే బలం లేదు, మీ అందరికీ రుణపడి ఉంటానని ఎక్స్ వేదికగా తన నిర్ణయాన్ని ప్రకటించింది. ఆమె నిర్ణయం ప్రతి ఒక్కరిని షాకు గురిచేసింది. అద్వితీయ ప్రదర్శనతో ప్యారిస్ ఒలింపిక్స్ రెజ్లింగ్ ఫైనల్లోకి దూసుకెళ్లి ఆ ఘనత సాధించిన తొలి భారత రెజ్లర్గా చరిత్ర సృష్టించిన vinesh phogat దేశానికి మరో పతకం ఖరారు చేసిందని భారత సంబరాలు చేస్తుండగానే చేదు వార్త వినాల్సి వచ్చింది. ఉండాల్సిన బరువు కంటే వంద గ్రాములు అధికంగా ఉందన్న కారణంతో ఆమెను అనర్హురాలుగా తేల్చడంతో దేశం యావత్తు నిర్ఘాంతపోయింది. తనను అనర్హురాలుగా ప్రకటించడంపై Vinesh court of arbitration for స్పోర్ట్స్ను ఆశ్రయించింది. తాను రజత పతకానికి అర్హురాలనని ఫిర్యాదులో పేర్కొంది. దీనిపై తీర్పు రావడానికి ముందే వినేష్ రిటైర్మెంట్ ప్రకటించి కోట్లాది మంది భారతీయుల హృదయాలను బరువెక్కించింది. మరోవైపు తనను అనర్హురాలుగా ప్రకటించడాన్ని వ్యతిరేకిస్తూ Phogat court of arbitration for స్పోర్ట్స్ను ఆశ్రయించింది. తాను సిల్వర్ మెడల్కు అర్హురాలనంటూ ఆమె పేర్కొంటున్న క్రమంలో దీనిపై ఆర్బిట్రేషన్ ఎలాంటి నిర్ణయాన్ని వెలువరిస్తుందో చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.